హాయ్ అండి, ఈ వీడియో అయితే మిస్ కాకండి. ఈ వీడియో కటింగ్ కూడా ఖచ్చితంగా చూడండి, మన ఛానల్లో ఉంది. ఎందుకంటే ఈ బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ కుదిరిందండి. బ్లౌజ్ ఎక్కడ ఇంత రవ్వ చంచులు కూడా రాలేదు, అంత బాగా వచ్చింది. ఎందుకంటే దీనికి మనము హ్యాండ్స్ వచ్చేటప్పటికి పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాము చిన్నగా, అలాగే ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాము. అయితే ఈ బ్లౌజ్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ అసలు సూపర్ కుదిరిందండి బ్లౌజు. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కసారి ఈ బ్లౌజు నేను కుట్టిన బ్లౌజ్ వేసుకొని వీడియో అనేది పెడతాను, తప్పకుండా చూడండి. ఆ శారీ బ్లౌజ్ వేసుకొని పెడతాను, చూడండి. మన ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మన ఈ బ్లౌజ్ కటింగ్ చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ అంతా నీట్గా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా మనము సరి చేసుకుంటూ లైనింగ్ జాయింట్ చేసేసుకుని తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అంతా నీట్గా కట్ చేసుకోవాలండి. మన లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు మనకి లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ గుంజకూడదు అనమాట. ఇలా సరి చేసుకుంటూ ముడత లేకుండా చూసుకొని కుట్టాలన్నమాట. ఇలాగా కుట్టామంటే మనకి ఎక్కడ ఇంత రవ్వ ముడత కూడా రాదనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ బ్లౌజెస్ షోల్డర్ జారుతున్నాయి, చాలామందికి షోల్డర్ జారిపోతూ ఉంటాయి, లేదా ఆమ్ రౌండ్ దగ్గర సంచుల్లాగా వస్తాయి. ఈ బ్లౌజ్ అయితే అలా రానే లేదండి. కొన్ని బ్లౌజులకి నేను కుట్టే బ్లౌజులకు కూడా కొన్ని బ్లౌజులకి వస్తాయండి ఎవరికైనా. ఎందుకంటే మనం కటింగ్లోనో లేకపోతే స్టిచ్చింగ్లోనో పొరపాటు చేస్తాము. అందరు పర్ఫెక్ట్ కుడతారని ఏమీ ఉండదండి, అందరికీ వస్తాయి ప్రాబ్లమ్స్. కానీ ఆ ప్రాబ్లం ఎలా వచ్చింది, అది ఎలా కుట్టి వేయాలి అనేది నేర్చుకొని అది కుట్టడమే. మన బ్లౌజ్ మనం కుట్టుకున్నా కూడా 400 మిగులుతాయి కదండి. ఖచ్చితంగా నేర్చుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. అట్లనే మనకి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటున్నాం చూడండి. దీనికి నేను ఏంటంటే మనకి ఈ క్లాత్లో లైనింగ్ వచ్చేటప్పుడు మనం లైనింగ్ సరిపోలేదనమాట. దానికి ఏమిటంటే నడుం పీసు అలాంటివి ఏం రాలేదు, చిన్న చిన్న పీసెస్ జాయింట్ చేసుకొని కుట్టాల్సి ఉండేది కాబట్టి టక్స్ అనేది నేను వేసేటప్పుడు చూపించలేదనమాట. దానికోసం అయితే నేను టక్స్ దీంట్లో అయితే లేదండి. ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ టక్స్ చాలా ఈజీగా అర్థమయ్యేలాగైతే ఇందులో చూపిస్తాను, తప్పకుండా చూడండి, బాగా అర్థమవుతుందండి. చూడండి, ఫ్రంట్ భాగం టక్స్ ఏళ్ల కొలతతో చూపిస్తున్నాను.
ఎప్పుడు టేప్ తోటి కూడా చూపించవచ్చు, కానీ ఏళ్ల కొలతతోటి చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇదైతే చూడండి, లైనింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి ఒకసారి ఫస్ట్ లైనింగ్ జాయింట్ చేసుకున్నాక మెయిన్ వైపు తిప్పి చూసుకొని ఒకసారి చేయితోటి ఇలా అనుకొని చూడండి. ఎక్కడైనా మనకి కొంచెం ముడతలాగా వస్తే ఆ సైడ్ ఇప్పేసి అటు సైడ్ మళ్ళీ సరి చేసుకొని ఒక కుట్టు వేసుకోండి. ఈ చిన్న చిన్న ఈ చిట్కాలు పాటించుకుంటూ కుట్టుకుంటే బ్లౌజ్ ఖచ్చితంగా చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా పాటించండి. నేర్చుకునే వాళ్ళకి అంటే అంత సీనియర్స్కి అయితే బాగానే వస్తుంది, కానీ నేర్చుకునే వాళ్ళకి కొత్తగా మేము నేర్చుకునేటప్పుడు కూడా నేనైతే ఉల్టా సీదా జాయింట్ చేసేసాను. <laughs> అలాగా అంటే హ్యాండ్స్ ఒక్కదానికి హ్యాండ్ లోతు తీస్తాం కదా, నేను రెండు ఒక సైడ్కే తీసేసాను అనమాట. అసలు బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోయింది. తర్వాత చిన్న హ్యాండ్స్ వచ్చిందనమాట, ఆ బ్లౌజ్ అనేది పాడైపోద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ 2 బైట్ పీసెస్ మీద నేర్చుకోండి. ఆ తర్వాత మనకి ఎక్కువ కాస్ట్లీ బ్లౌజుల మీద ట్రై చేయకండి. అలాగే మన సింపుల్ శారీస్ ఉంటాయి కదండి, తక్కువ రేట్ శారీస్ మీద ట్రై చేయండి. ఎందుకంటే అవైతే మనకి తక్కువ రేట్లో కాబట్టి ఎక్కువ కాస్ట్ పెట్టం కాబట్టి బాధ అనిపించదు. ఎక్కువ రేటు ఉన్న శారీస్ మీద కానీ ప్రయత్నించి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టకండి. కావాలంటే ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజులు కుట్టండి, అవి ఎట్లా వచ్చినా కానీ కుదురుతాయి, ఖచ్చితంగా బాగా కుదురుతాయండి. 1-2 సార్లు అయితే ఎవరికైనా పొరపాటు వస్తుంది, మూడోసారి అయితే మనం భయంతో జాగ్రత్తగా కుడతాం అనమాట. అందుకోసం ఫస్ట్ అయితే సిల్క్ బ్లౌజుల మీదే తక్కువ రేట్ శారీస్ మీద లైనింగ్ బ్లౌజులు నేర్చుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. జారిపోయి కుట్టలేమనుకుంటా కానీ అయ్యే బెస్ట్. అవి నేర్చుకున్నారంటే ఏ బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. ఏంటంటే స్ట్రిప్గా ఉన్న బ్లౌజెస్ మీద కుట్టామనుకో మనకి బాగానే వస్తుంది, బాగా వచ్చింది అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదండి. సిల్క్ బ్లౌజెస్ మీద మనం ట్రై అంటే నేర్చుకునేటప్పుడు ప్రయత్నించామనుకో దాని మీద 1కి 2 సార్లు తక్కువ రేట్ శారీస్ మీద ప్రయత్నించండి. అది ఆ బ్లౌజులు అయితే మనకి జారిపోతూ ఉంటాయి, అప్పుడు మనం ఎలా కుడుతున్నాం అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళైతే స్ట్రిప్గా ఉన్న వాటి మీద కాకుండా సిల్క్ వాటి మీద ప్రయత్నించండి. ఇది ఎందుకంటే నేను నేర్చుకునేటప్పుడు కూడా ఫస్ట్ నేను సిల్క్ బ్లౌజుల మీద తక్కువ రేటు బ్లౌజుల మీద నేర్చుకున్నానండి. దానికోసం మనకి జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మనకి ఎలా జాయింట్ ఏ బ్లౌజ్ అయినా బాగా కుట్టేస్తారనమాట. ఫస్ట్ అయితే ఈ చిన్నదే ఇది చూడండి, టక్స్ చూసారు కదా, ఏళ్లతోనే నేను టక్స్ ఎలాగేసాను. ఇందులో మాటల్లో పడిపోయి మీకు అక్కడ చూపించలేదు. టక్స్ అయితే వేళ్ల కొలతలతోనే వేసానండి. చాలా ఈజీగా సింపుల్గా అర్థమైపోతుంది. షేప్ బెల్ట్ నేను సింగిల్ పీసెస్ అయితే తీసుకున్నాను చూడండి. ఇది డబుల్ పీస్ వస్తుంది కానీ ఒక సైడ్ లైనింగ్ అనేది ఒకటే ఉందనమాట. ఒక్కొక్క పీసెస్ లైనింగ్ తీసుకున్నాను, ఒక్కొక్క పీసెస్ మెయిన్ క్లాత్ తీసుకున్నాను. కానీ కొంచెం స్ట్రిప్గా ఉండాలి అంటే డబుల్ పీసెస్ తీసుకుంటే కొంచెం స్ట్రిప్గా ఉంటుంది, పైకి రాదనమాట, పైకి రాకుండా ఉంటుంది. కొంచెం షేప్ బెల్ట్ అనేది పైకి ఎత్తుకున్నట్టు ఉంటుంది కొంతమందికి. అట్లా రాకుండా ఉండాలంటే స్ట్రిప్గా వేసుకోవాలి. అంటే డబుల్ పీసెస్ వేసుకున్నామంటే ఇలా పైకి రాకుండా ఉంటుంది, షేప్ బెల్ట్ అనేది పైకి ఎక్కదు. అందుకోసం నేను ఎప్పుడు 4 పీసెస్ వేస్తాను. ఈసారి సింగిల్ అది మెయిన్ క్లాత్ అలా లైనింగ్ సింగిల్ సింగిల్ పీసెస్ వేస్తాను అనమాట. అయినా బ్లౌజ్ సూపర్గా కుదిరింది. ఎందుకంటే ఇలాగ కూడా నేర్చుకున్నాం అనుకో, షేప్ బెల్ట్ వేసే విధానం చూసారా, ఇలాగ నేర్చుకున్నానికి ఇది కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఖర్చు మనకి బయటకు కనపడదు షేప్ బెల్ట్ దగ్గర. అలాగే ముందు వైపు ఇలా కుట్టి వేసామంటే నీట్గా ఉంటుంది. అంటే షేప్ బెల్ట్ చాలా రకాలు, 3 రకాలు వేయచ్చు. నాకు తెలిసి అయితే నేను 3 రకాలు వేస్తానండి. ఒకటి లోడింగ్, ఒకటేమో ఇలా కూడా మనకి ఖర్చు బయటకు కనిపించదు, మామూలుగా ఖర్చు బయటకు కనిపించేలాగా వేసుకోవచ్చు అనమాట. 3 రకాలుగా వేసుకోవచ్చు. ఇంకా బాగా సీనియర్స్ అంటే వాళ్ళు ఇంకా ఎలా కుడతారనేది నేను చూడలేదు. బోటిక్ వాళ్ళైతే ఓవర్లాక్ చేయించేస్తారు, లాక్ చేయించేస్తారు కదండి వైట్ దారంతో, వాళ్ళైతే అలాగ చేస్తారు. బాగా సీనియర్స్. నేను ఇంట్లోనే కుడతాను కాబట్టి నేను చూపించేవి ఇలాగ నార్మల్గా ఉంటాయి. నేనైతే బయటకి ఇవ్వనండి, నాకాడైతే ఓవర్లాక్ మిషన్ అయితే లేదు. ఇది నేను ఎలాగో కుట్టుకుంటున్నాను, కొంచెం ఏదన్నా ఎవరైనా ఇస్తే అవి కుడతాను. అలాగే మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని నేను నా ఛానల్ పెట్టుకున్నానండి. మీ అందరూ ఎంకరేజ్ చేయండి, ఇలాగే ఫాలో అవ్వండి, బాగా చూడండి. లాస్ట్ వరకు చూస్తే నేను కూడా ఎంతో కొంచెం మీకు నాకు తెలిసిన విద్య మీకు తెలియచేస్తున్నాను అనుకుంటున్నా. బాగా డిజైన్స్ అయితే ఏమీ లేవు, సింపుల్ డిజైన్స్లో మనం ఎలా కుట్టుకుందాం అనేది చూద్దాం.
ఇలాగ హ్యాండ్ మనము లోతు తీసేటప్పుడు నేనైతే హ్యాండ్ అని చెప్పాను కదండి, నేను నేర్చుకునేటప్పుడు ఒక్క సైడ్కే లోతు తీసేసాను. అప్పటి నుంచి నేనేం చేస్తాను అంటే కుట్టేటప్పుడే లోతు తీస్తాను అనమాట. ఇలాగా ఈ కుట్టేటప్పుడు లోతు తీసే దీనికి ఏంటంటే ఎల్లో కలర్ వేసాను కదా, లైనింగ్ సరిపోలేదండి. నా కాడ ఉన్న పీసెస్లో ఆ ఎల్లో కలర్ ఉంది, అందుకోసం నేను దీనికి ఎల్లో కలర్ లోపలికంటే లైన్ మెయిన్ క్లాత్ పల్సగా లేదు కాబట్టి, థిక్గా ఉంది కాబట్టి ఇదైతే బయటకు కనిపించదు. అందుకోసమని నేను అక్కడ ఉన్న పీసెస్ అయితే హ్యాండ్స్కి జాయింట్ వచ్చిందని చెప్పాను కదా, పీస్ అనేది లైనింగ్ పీస్ అనేది సరిపోలేదు. అందుకోసం నేను లైనింగ్కి ఎల్లో కలర్ పీస్ నా దగ్గర ఉంది, అది వేసేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ బ్లౌజ్ నేను వేసుకొని వీడియో తీసి పెడతానండి. ఈ బ్లౌజ్ శారీ, ఈ బ్లౌజ్ చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగా వచ్చింది. నేను ఆన్లైన్లో కొనుక్కున్నాను అనమాట. బాగుంది శారీ కూడా. చాలా సింపుల్గా మన బ్లౌజులు మనమే కుట్టుకోవచ్చు అన్నమాట. దీనికోసం నేను బ్లౌజులు మీకు మాటలు చెప్తూ ఈ బ్లౌజు టిచింగ్ అనేది ఆపేస్తున్నట్టున్నా. చూడండి, ఈ సైడ్ కుట్లు వేసేసుకున్నాక ఫస్ట్ మనం ఆది బ్లౌజు ఎంత సైజు ఉందో అంత సైజుకి కరెక్ట్గా చూసుకొని మనకి ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్కి వచ్చేది కొంచెం రఫ్ చేసి తీసుకోవాలండి. మీరు చూసారా, ఇట్లా ఈ చివరికి రఫ్ చేయాలి. ఇప్పుడు చూడండి బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. ఇదంతా హెమ్మింగ్ చేయాలి, బ్లాక్ చుట్టూతో ఉన్నదంతా.